అబ్బా, ఎంత స్టైల్గా కూస్తున్నారు తాత మన్మడు ఇద్దరు. అయ్యో Kheeru, నువ్వురా.
ఏ అక్క, ఫోటో తీస్తుంది.
కుళ్ళిపోతాడు.
ఏ, నువ్వు కాదు, నువ్వు కాదు, నువ్వు కాదు.
నీకే తాతనా? అక్కకు కూడా ఫస్ట్ అక్కకే తాత, తర్వాతనే నీకు. పో, అని దొబ్బేసేరటు తీసేయరా Kheeru.
అది
ఉండాలా?
లంగా లంగా. ఏ Kittu గుడ్డు గుడ్డు బాయ్ కదా.
కాదు. Kheeru ఇటు చూడు, ఎప్పుడు లేచినావు?
ఇప్పుడే.
ఇప్పుడే అంటే?
11, 10:45.
టైం ఎంత అవుతుందో తెలుసా? చూడండి ఫ్రెండ్స్, ఇవాళ సండే కదా, 10 to 11కి లేచిండు కీరుగాడు.
నాలుగు చేసిన.
నువ్వు 7కే లేచినావు, నువ్వు లేస్తావు, నువ్వు పని చేస్తావు, నువ్వు అవుతావు కదా, 7కే లేస్తావు.
నాలుగు చేసిన.
నువ్వు 7కి లేచినావా? ఓకే.